Hi friends, welcome to Delta News. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం శక్తి తుఫాన్గా మారిందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మధ్య కదులుతున్న నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ శక్తి తుఫాన్ కారణంగా గంటకు 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వాతావరణంలో ఏర్పడిన మార్పుల ప్రభావంతో కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులతో పాటు పిడుగులు పడే ప్రమాదం పొంచి ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని జిల్లాలలో వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.